కొత్త సంవత్సరం జనవరిలో మహబూబ్ నగర్ విద్యానిధిని అనౌన్స్ చేసుకున్నాం. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ విద్యానిధికి అనేక మంది దాతలు ముందుకొచ్చి వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. దాన్ని మనం పాఠశాలల మీద, పిల్లల మీద ఖర్చు పెడతా ఉన్నాం. ఈ మంచి కార్యక్రమాలు జరుగుతున్న తీరు చూసుకొని మన జిల్లావాసి, మన జిల్లా నుంచి సామాన్య కుటుంబంలో ఒక వ్యక్తిగా ప్రస్థానం మొదలుపెట్టి ఈరోజు కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్న my home group అధినేత jupally rameshwar rao గారు, వారి కుటుంబ సభ్యులు ఈ మహబూబ్ నగర్ విద్యానిధి గురించి తెలుసుకొని వారే స్వయంగా పిలిచి మనకు ఈ మంచి కార్యక్రమానికి తమ వంతు సహాయంగా 10 లక్షల రూపాయలు విద్యానిధికి డొనేట్ చేయడం జరిగింది. ఆ కంపెనీ ప్రతినిధి శ్రీనివాస్ గారు ఈరోజు వచ్చి ఆ చెక్కును కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. My home group అధినేతకు rameshwar rao గారికి, వారి బ్రదర్ జగపతిరావు గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మహబూబ్ నగర్ ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అనేక కార్యక్రమాలు ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మహబూబ్ నగర్లో ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. దానికి ఈ దాతలు ఇచ్చే విద్యానిధి ద్వారా ఖర్చు పెట్టబోతా ఉన్నాం. మొత్తం ఈ 4 సంవత్సరాల్లో 10 కోట్ల రూపాయలని ఈ విద్యానిధి ద్వారా కలెక్టర్ ఆధ్వర్యంలో సేకరించి జిల్లా యంత్రాంగం ద్వారా దాన్ని ఖర్చు పెట్టాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అనేక కార్యక్రమాలను మేము తయారు చేస్తున్నాం. డిఈఓ తోటి, టీచర్లతోటి ఆలోచన చేస్తూ ఉన్నాం. అలాగే రేపు రాబోయే రోజుల్లో ఎస్ఐ ట్రైనింగ్ కావచ్చు, డిఎస్సి ట్రైనింగ్ కావచ్చు, కోచింగ్ క్లాసెస్ కావచ్చు, అవన్నీ కూడా మహబూబ్ నగర్ పట్టణంలోని ఈ చుట్టుముట్టు ప్రాంతాల విద్యార్థులకు, అంటే జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే విద్యార్థులందరికీ కూడా ఈ విద్యానిధి ద్వారా ఉచిత కోచింగ్ కూడా ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన ఉంది. అంతేకాకుండా రేపు 10వ తరగతి పాస్ అయిన పిల్లలు మహబూబ్ నగర్లో జూనియర్ కాలేజెస్లో అడ్మిషన్ తీసుకున్న పిల్లలకి వేపూరు నుంచి ఇటు మన్యంకొండ నుంచి ప్రత్యేకమైన బస్ సౌకర్యం కూడా కల్పించి ఆ పిల్లలను తీసుకొచ్చి కాలేజీలో డ్రాప్ చేసి మళ్ళా ఈవినింగ్ స్కూల్గా కాలేజ్ కాగానే మళ్ళీ ఇంటి వద్దకు డ్రాప్ చేసే ఒక యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. నేను ఒకటే కోరుతున్న మహబూబ్ నగర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, స్థితిమంతులకు, విద్యావంతులకు, వ్యాపారస్తులకు, మీరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న విద్యానిధికి డొనేట్ చేయండి. ఖచ్చితంగా మన పిల్లలకు అది ఉపయోగపడుతుంది. అనేక కార్యక్రమాలను ప్రభుత్వం ద్వారా మేము ఆ విద్యానిధి నుంచి ఖర్చు పెట్టబోతా ఉన్నాం. అంతా కూడా పారదర్శకంగా ఉంటుంది. కాబట్టి మీరు స్వచ్ఛందంగా ముందుకు రండి అని చెప్పి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జిల్లా నుంచి ఎంతోమంది పారిశ్రామికవేత్తలుగా ఎదిగినారు.
కొన్ని వేల కోట్లకు అధిపతులు కూడా ఉన్నారు. వారందరికీ కూడా ఈ విషయాన్ని మీడియా ద్వారా మీరందరూ దాన్ని తెలియపరచాలా. ఈ మీడియా మిత్రులకు కూడా నేను సూచిస్తూ ఉన్నా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీ కాంటాక్ట్లకు వచ్చిన ఏ పెద్ద మనుషులకైనా ఈ విద్యానిధి గురించి వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేయాలని చెప్పి మా మీడియా మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.